Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా హస్తప్రయోగం అధికంగా చేయడం వల్ల అంగ బలహీనతల్ని ఎదుర్కొంటున్నారు. ఇలాంటి అంగ బలహీనతల్ని తగ్గించుకునే ఒక అద్భుతమైనటువంటి చిట్కా గురించి తెలుసుకుందాం. అంగం మీద ఉన్నటువంటి నరాలకు ఇబ్బంది కలగడం వల్ల, అంగంలో బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా జరగకపోవడం వల్ల అంగం మెత్తబడిపోవడం, లేదా ఎక్కువసేపు గట్టిగా ఉండకపోవడం, లేదా రతిలో మధ్యలోనే మెత్తబడిపోవడం లాంటి సమస్యల్ని చాలా మంది ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఇలాంటి సమస్యలతో, ఈ నరాల బలహీనతతో బాధపడుతున్న వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ఒక రామబాణం లాగా పనిచేస్తుంది. మొదటి, ఇది చెప్పిన వాటిని చాలా జాగ్రత్తగా, రెండే ఐటమ్స్ అవసరం ఉన్నాయి, రెండే ఐటమ్స్, వీటిని చాలా జాగ్రత్తగా సమభాగాలుగా కలుపుకోండి. ఒకటి కుసుమ నూనె, గుర్తుపెట్టుకోండి, ఒకటి కుసుమ నూనె, రెండోది సంపెంగ నూనె. ఈ రెండు నూనెల్ని సమభాగాలుగా తీసుకోండి. కుసుమ నూనె, సంపెంగ నూనె, ఈ రెండు నూనెల్ని సమభాగాలుగా అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకొని వాటిని మిక్స్ చేసుకొని ఒకసారి వెయిట్ చేయండి. ప్రతిరోజు ఏదో ఒక టైంలో ఒక చిన్న బౌల్ ఒక రెండు చెంచాలంతా ఈ మిశ్రమాన్ని తీసుకొని దాన్ని కొంచెం గోరువెచ్చ చేసుకొని అంగం మీద రాసి అంగం జాయింట్ నుంచి ఇలా ముందరికి సాగదీసినట్టుగా మర్దన చేసుకోండి. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఇది మీకు మంచి ఫలితాన్ని మాత్రం అందించడానికి ప్రయత్నిస్తుంది. అంతేకాకుండా చాలా మంది కూడా ఈ సంపెంగ నూనె యొక్క ఎఫెక్ట్ అనేది శరీరంలో త్వరగా చూపిస్తుంది. అంటే అక్కడ అంగం మీద ఉన్నటువంటి నరాలకు దీని పటుత్వాన్ని ఇవ్వడమే కాకుండా బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి కావాల్సినటువంటి బలాన్ని ఇవ్వడానికి సంపెంగ నూనె చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ చిట్కా ఫాలో అవుతున్నప్పుడు డ్రింకింగ్ చేయడం కానీ, మత్తు పదార్థాలు తీసుకోవడం కానివ్వండి, పులుపు పదార్థాలు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, ఇవన్నీ పూర్తిగా మానివేయాలి. ఓకేనా? సో ఈ ఈ చిట్కా అనేది దాదాపుగా చాలా మందికి అందరికీ ఈజీగా ఉండేటువంటి చిట్కా. కానీ ఈ చిట్కా ఉపయోగించడం వల్ల మీరు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ పర్మనెంట్ రిజల్ట్ పొందలేము. కారణం ఏంటి అంటే ఇది ఓన్లీ ఎక్స్టర్నల్ యూజ్ మాత్రమే. అంగం మీద ఉన్నటువంటి నరాల బలాన్ని తెప్పించడానికి మాత్రమే పనిచేస్తుంది. కానీ హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి కానీ నరాల బలహీనత తగ్గించడానికి మాత్రం ఇది పనిచేయదు. చాలా మంది గుర్తుపెట్టుకోండి, ఇది పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. టెంపరీగా అంటే మీరు అన్ని విధాలుగా బాగానే ఉండి ఓన్లీ ఆ ప్రాబ్లం మాత్రమే ఉంది అనుకుంటే ఖచ్చితంగా సొల్యూషన్ వస్తుంది దానివల్ల. కానీ మీరు హార్మోన్స్ డెవలప్మెంట్ లేక, లేదా నరాల బలహీనతతో, ఆందోళనతో, టెన్షన్లతో ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు కేవలం అంగం మీద మసాజ్ చేయడం వల్ల మాత్రం దీని పర్మనెంట్ సొల్యూషన్ అయితే ఇవ్వలేరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో దీర్ఘకాలికంగా కనుక బాధపడుతున్నట్లయితే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలి, ఎవరిని చెప్పుకోక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది ఫోన్ చేసి కూడా చెప్పాలంటే కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ సమస్యలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ధైర్యంగా ఆ సమస్యలు తెలియజేసినప్పుడే దానికి సొల్యూషన్ అనేది మీకు కొంత మనశ్శాంతి అనేది లభించడం జరుగుతుంది. దాని ద్వారా ఆ సమస్యను మీరు పూర్తిగా క్యూర్ చేసుకొని హ్యాపీగా ఉండవచ్చు. ఇలాంటి సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మాకు కాల్ చేయొచ్చు. పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.